బెంగళూరు, చెన్నై, కోయంబత్తూర్, ముంబై, పూణే, ఢిల్లీ, నోయిడా తదితర నగరాల్లోనే కాదు, అమెరికా, కెనడా, బ్రిటన్, ఆస్ట్రేలియా లాంటి దేశాల్లోనూ IT నిపుణుల్లో తెలుగువారే అత్యధికంగా ఉంటారు. వారిలోనూ ఎక్కువ మంది ఆంధ్రప్రదేశ్కు చెందినవారే. రాష్ట్రంలో ప్రముఖ నగరాలైన విశాఖ, విజయవాడ, గుంటూరు, తిరుపతి, కాకినాడల్లో IT పరిశ్రమ విస్తరించి ఉంటే యువతలో అధిక శాతానికి వలసబాట తప్పేది. సొంత రాష్ట్రంలోనే ఘనమైన ఉపాధి దొరికేది. ఆంధ్రప్రదేశ్ విభజన అనంతరం ఆనాటి ప్రభుత్వం IT రంగంపై చూపిన శ్రద్ధ ఇప్పుడున్న వైకాపా సర్కార్ చూపకపోవడంతో ఆ రంగం ఆశించిన స్థాయిలో ముందడుగు వేయలేకపోయింది. వైకాపా సర్కార్ విద్యుత్ పీపీఏలు, గత ప్రభుత్వ హయాంలో పరిశ్రమలకు కేటాయించిన భూములపై సమీక్ష పేరుతో పారిశ్రామికవేత్తలను వేధింపులకు గురిచేసింది. ఆ ప్రభావం IT రంగంపైనా పడి కంపెనీ ఏర్పాటు చేయడానికి యజమానులు భయపడే పరిస్థితి ఏర్పడింది. దీంతో పలు సంస్థలు తమ నూతన కార్యాలయాల ఏర్పాటు, పెట్టుబడి, విస్తరణ ప్రణాళికల అమలుకు ఏపీని పరిగణలోకి తీసుకోవడం మానేశాయి. అదానీ సంస్థ విశాఖలో డెబ్బై వేల కోట్ల పెట్టుబడులతో ఐదు గిగావాట్ల డేటా సెంటర్ ఏర్పాటుకు గత ప్రభుత్వ హయాంలో ఒప్పందం కుదుర్చుకుంది. వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రావడంతోనే రాజకీయ వేధింపులకే ప్రాధాన్యమిచ్చింది. దీంతో అదానీ సంస్థ తన పెట్టుబడుల పరిధిని ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల నలభై నాలుగు కోట్లకు తగ్గించి మూడు వందల మెగావాట్ల డేటా సెంటర్ ఏర్పాటుకు పరిమితమైంది. IT రంగంలో పెట్టుబడుల ఆకర్షణ కోసం విశాఖ, విజయవాడ, తిరుపతి, అనంతపురం జిల్లాల్లో మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేస్తామని వైకాపా ప్రభుత్వం పదే పదే చెప్పింది. IT పార్కులు, ఆఫీస్ స్పేసెస్, కాన్సెప్ట్ సిటీలను ఏర్పాటు చేస్తామంటూనే ఏళ్లు గడిపేసింది. నైపుణ్య మానవ వనరులు, వందల సంఖ్యలో ఇంజనీరింగ్ కళాశాలలు ఉన్నా IT కంపెనీలను ఆకట్టుకోలేని అసమర్థ ప్రభుత్వంగా మిగిలిపోయింది. దీంతో ఇంజనీరింగ్ పట్టాతో బయటకు వస్తున్న లక్షల మంది యువత సొంత రాష్ట్రంలో ఉపాధి దొరక్క పొరుగు రాష్ట్రాలు, దేశాలకు వలస వెళుతున్నారు. వైకాపా హయాంలో రాష్ట్రం IT రంగంలో నామమాత్రపు పెట్టుబడులనే ఆకర్షించగలిగింది. A P Electronics and Information Technology Agency, Software Technology Park of India, Information Technology Association of Andhra Pradesh గణాంకాల ప్రకారం యాభై తొమ్మిది IT సంస్థలే వచ్చాయి. వాటిలో అధిక శాతం విశాఖ, తిరుపతికే పరిమితమయ్యాయి. వైకాపా సర్కార్ IT పరిశ్రమలకు అవసరమైన మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయకపోగా ఉన్న వాటిని నిరుపయోగంగా మార్చేసింది. గత ప్రభుత్వం ఐటీకి ప్రాధాన్యత ఇస్తూ విశాఖలో స్టార్టప్ విలేజ్ ను ప్రారంభించింది. సుమారు యాభై స్టార్టప్ కంపెనీలు ప్రత్యక్షంగా, మరో ఎనభై స్టార్టప్లు వర్చువల్ విధానంలో కార్యకలాపాలను ప్రారంభించాయి. ఆ తరువాత దశ యాక్సిలరేటర్ స్థాయి కంపెనీల కోసం సింగపూర్కు చెందిన కంపెనీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసేలా సమన్వయం చేసింది. వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖలోని స్టార్టప్ విలేజ్ ను మూసేసి అక్కడి భవనాలను మూడేళ్లుగా నిరుపయోగంగా ఉంచింది. మిలీనియం టవర్స్ ఒకటి, రెండు భవనాలను ఖాళీగా ఉంచింది. గత ప్రభుత్వ హయాంలో వచ్చిన కంపెనీలు తప్పించి కొత్తగా వచ్చిన వాటికి దానిలో ఖాళీగా ఉన్న స్థలాన్ని కేటాయించలేదు.
IT రంగంలో పెట్టుబడులు తీసుకురావడానికి ప్రభుత్వం ముగ్గురు సలహాదారులను నియమించింది. సాంకేతిక విభాగానికి శ్రీనాథ్ దేవిరెడ్డి, విద్యాసాగర్ రెడ్డి, పాలసీ, ఇన్వెస్ట్మెంట్కు రాజశేఖర్ రెడ్డికి బాధ్యతలు అప్పగించింది. అయినా ఫలితాలు కనిపించలేదు. ప్రభుత్వ విధానంలో పేర్కొన్న ప్రకారం గత ఐదేళ్లలో ఇరవై ఒక్క సంస్థలు కేవలం ఆరు కోట్ల ఇరవై లక్షల రూపాయలను ప్రోత్సాహకాలుగా పొందాయి. అంటే ఏటా సగటున కోటి ఇరవై నాలుగు లక్షల ప్రోత్సాహకాల కింద చెల్లించినట్లయింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై నాలుగు IT పాలసీలో ప్రాధాన్యతలను ప్రభుత్వం వివరించింది. వచ్చే ఏడాది మార్చితో ప్రభుత్వం ప్రకటించిన పాలసీ గడువు కూడా పూర్తి కానుంది. పాలసీలో ప్రాధాన్యతలుగా పేర్కొన్న వాటిలో మెజారిటీ లక్ష్యాలను ప్రభుత్వం పూర్తి చేయలేకపోయింది.